హలో, గుడ్ ఈవినింగ్ అండి. అందరు ఎలా ఉంటారు? బాగుండ్రా? మేమైతే షిరిడి వచ్చాం కదండి. షిరిడి నుంచి శని సింగపురం వెళ్తున్నాము. దారిలోనండి ఇలా చెరుకు రసం తాగమని వెహికల్ ఆపేశారు. ఇంకా రిలాక్స్ కమ్మని ఓకే అని ఇక్కడ చెరుకు రసం తాగుదామని ఒక చిన్న వీడియో చేశాను చూడండి. ఎద్దుతోని ఇలా రౌండ్గా తిరిగిపిచ్చి దాంతో రసం వస్తుంది. మన దగ్గర అయితే చెరుకు రసం తెలుసు కానీ బండి ఉంటుంది. ఇక్కడ చూడండి ఈ విధంగా తీస్తున్నారు. ఇది మహారాష్ట్రనండి. చూడండి, అలా వచ్చేసి పిండి ఇట్లా వస్తుంది. ఈ ఎద్దు మట్టుకు చుట్టూ తిరుగుతుంది. నేను వీడియో తీస్తుంటే అది ఎలా చూస్తుంది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మేము చెరుకు రసం తాగి ఎంజాయ్ చేసినాము. సో మా ఫ్రెండ్స్ అంతా ఏం చేస్తున్నారంటే ఇలా ఉయ్యాలలు కూడా పెట్టారు పక్కన, ప్రతి జాగాలో పెట్టారు. ఇలా ఎంజాయ్ చేసుకుంటూ చెరుకు రసం తాగమని మా బ్యాచ్ అంతా ఉయ్యాలలు ఊపుకుంటూ మీకు హాయ్ చెప్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, మేము ఈ విధంగా ఎంజాయ్ చేసాము. చాలా బాగా అనిపించింది మాకైతే. మీకు నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ ఇచ్చుకోండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్, బాయ్.